ఈరోజు పుష్యమాసం పౌర్ణమి అంటే మహా బలమైనటువంటి రోజు. ఉత్తరాయణ కాలానికి ముందు వచ్చేటువంటి పౌర్ణమి, కొత్త సంవత్సరంలో వచ్చినటువంటి పౌర్ణమి. ఈ పౌర్ణమికి ఉన్నటువంటి శక్తులు పదహారు శక్తులు ఉంటాయి. మామూలుగా పౌర్ణమికి ఒకటే శక్తి ఉంటుంది, లేక రెండు శక్తులు ఉంటాయి. కానీ పదహారు శక్తులు అంటే ఎనిమిది దిక్పాలకులను కూడా శాసించేటువంటి శక్తి. అగరబత్తి ముట్టించయ్య, ఆ నైవేద్యం నీళ్ళు జల్లి దండం పెట్టు. అలాంటి పౌర్ణమి రోజు, అలాగే ఈరోజు పౌర్ణమి ముఖ్యంగా విష్ణుమూర్తికి అలంకరణ చేసేటువంటి రోజు. కానీ ఈశ్వరుడికి కూడా అమోఘమైనటువంటి రోజు ఈరోజు. ఎందుకంటే ఆరుద్ర నక్షత్రం శనీశ్వరుడి జాతకంతో శని దోష పడగొట్టడానికి వచ్చింది కాబట్టి ఈశ్వర అభిషేకం కూడా చక్కగా చేసుకున్నాము. అలాగే ఇప్పుడు స్వామి యొక్క అలంకారం అగరబత్తి పూజ కాగానే నవగ్రహ స్తోత్రాలు చెప్తాను. ఎందుకంటే మన జీవితం మొత్తం నడిచేది కూడా నవగ్రహాలతోనే. నవగ్రహాలు మన యందు ఉంటాయి, మన వస్తువుల్లో ఉంటాయి, ప్రతి వస్తువులో ఉంటాయి. కాబట్టి అలాంటి గ్రహ దోషాలు పోవాలనే ఇవన్నీ చేస్తున్నాము. మనకు దోషాలు పోతే కానీ ఈశ్వరుడి అనుగ్రహం కనబడదు. అలాగే ఈశ్వరుడు కూడా కనబడడు, మనకు ఆ గ్రహాలు అడ్డుగా ఉంటాయి. అలాంటి దోషాలన్నీ పోవాలి. అందుకే వివాహం కాని వారికి వివాహము, చదువు లేని వారికి చదువు, సంతోషం లేని వాళ్ళకి సంతోషం, అష్టలక్ష్మి రూపంలో నవగ్రహాలు సకల దోషాలను పడగొట్టి సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని దేవుడు మనకు అన్నీ ఇస్తూనే ఉంటాడు, ఎక్కడ కూడా తక్కువ చేయడు. కానీ గ్రహాలు అడ్డుగా వచ్చి వాటిని మనం ఫిల్టర్ చేసి రానివ్వకుండా చేస్తుంటాయి. అలాంటి గ్రహ దోషాలు పోవాలని నమస్కారం చేసుకోండి. నేను ఒక్కొక్క గ్రహానికి పూజ చేపిస్తుంటాను, మనసులో నమస్కారం చేసుకోండి. అనండి. ఓం ఆదిత్యాయ నమః.
ఆదిత్యాయ నమః.
ఆ కృష్ణేన సావర్తమానో నివేశమృతం వర్చంచరణ్యమే పూలు వేస్తూ ఉండండి నారాయణుడికి. ఆ కలశం దగ్గర నవగ్రహాలు కలశం దగ్గర పెట్టాను, అక్కడ వేస్తుండండి కలశం దగ్గర. ఆదిత్యాయ నమః కృష్ణేన సవర్తమానో నివేశమృతం వర్చంచరణ్యమేణ సవితార్దేన దేవో యాతి భువనాభిపశ్యన్. అందరూ మనసులో సూర్యనారాయణుడికి నమస్కారం చేసుకోండి. సూర్యనారాయణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం ఆప్యాయ సమేతతే విశ్వత సోమష్టం భవావాజ సంగదే చంద్రవర్ణం శ్వేతగంధం శ్వేతమాల్యాం భరతరథా శోభితం సమర్పయామి. ముఖ్యంగా ఈ ఈ పుష్య పౌర్ణిమ రోజు సూర్యుడికి చంద్రుడికి పూజ చేయాలంట. అది ఈశ్వరుడి సమక్షంలో చేయాలి. అందుకే ఈశ్వరాభిషేకం, నారాయణ యొక్క పూజ, కలశం అన్నీ కూడా ఈరోజు కలిసి వచ్చాయి. మహాపుణ్యకాలం, మనకు దేవుడిచ్చినటువంటి అదృష్టకాలం. సూర్యచంద్రులకు నమస్కారం చేసుకోండి. సూర్యచంద్ర దోషాలు ఆ ఈశ్వరుడి అభిషేకంతో తొలగి మనకు పంచగ్రహ కూటమి సూర్యచంద్రులు కలిసి వస్తుంది కాబట్టి ఈ పూజ చేస్తున్నాం. పంచగ్రహ కూటమి అంటే ఐదు గ్రహాలు ఒకచోట చేరుతున్నాయి. సూర్యుడు, చంద్రుడు, బుధుడు, కుజుడు, ఈ విధంగా శనీశ్వరుడు. వీళ్ళందరూ కూడా ఫిబ్రవరి జనవరి పంతొమ్మిది తారీఖు నుంచి ఐదు ఒక చోట రావటం చేత ఎన్నో కష్టాలు వస్తుంటాయి, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉపద్రవాలు వస్తుంటాయి. అలాంటివి ఆపే శక్తి మనకు లేదు, కానీ వాటి ప్రభావం మన మీద ఉండకూడదు. ఈ గ్రహాల నుంచి మనకి ఏవి కూడా సోకకూడదని ఆ ఈశ్వరుడికి నమస్కారం చేస్తూ, నారాయణుడికి నమస్కారం చేస్తూ సూర్యచంద్రుల్ని ధ్యానం చేయండి. తర్వాత మళ్ళీ పూలు వేస్తూ ఉండండి అంగారకుడికి. అగ్నిన్ మోద్వాద్యతి పృథివ్యామయ మాపాగుం రేతాగుం శనివతి అంగారక జనమః ఉద్బుద్ధ్యస్వాగ్నే ప్రజాగృహేనమిష్ట పుర్తే సుఖం సృజే ధామయాంచ పునఃకునగ్గు స్వాహ బుధా జనమః. కుజుడు మరియు బుధుడు నమస్కారం చేసుకోండి. ఎందుకంటే బుధుడు పంచగ్రహ కూటంలో ఉన్నాడు, అందుకని కుజుడికి బుధుడికి నమస్కారం చేసుకోండి. మనసు లోపల కుజాయ నమః బుధాయ నమః అనుకోండి. ఓం బృహస్పతే అర్హాద్యముద్దివాదికృతమజ్జనేషు యద్దీదచ్చ ప్రయాతో తస్మిన్ ధవినం దే చిత్రం నమో బృహస్పతే నమః. గురువుకు నమస్కారం చేసుకోండి. మన జీవితంలో మనం ఏమైనా అనుకున్న కార్యాలు సాధించాలన్నా, ఉత్తరాగతి వెళ్ళాలన్నా, అంటే ఉత్తి ఉత్తీర్ణమైనటువంటి స్థానాలకు వెళ్ళాలన్నా గురుబలం ఉండాలి. అది ప్రతి ఒక్కరికి అవసరం. ప్రతి పూజకు, ప్రతి కార్యానికి, ప్రతి శుభకార్యానికి చూసుకుంటాం. అలాంటి బృహస్పతి యొక్క అనుగ్రహం ఈశ్వరుడి అభిషేకం చేసిన వెంటనే, ఆ లక్ష్మీనారాయణ పూజ చేసిన వెంటనే మనకు సంప్రాప్తించాలని ఇక్కడ ఉన్నటువంటి మూల విగ్రహాలకు, మరకత లింగానికి నమస్కారం చేసుకోండి. ఓం బృహస్పతే నమః. ఓం శుక్రంతే అన్య దిశిదంతే అన్య దిశురూపేణి దౌర్యవాసి విశ్వాహి మాయా సదావభద్రాతే ఉషన్ పూషణ్యర్తిరస్తు. శుక్రుడికి నమస్కారం చేసుకోండి మనసులో. ఓం శుక్రాయ నమః. ఓం శమగ్నిరగ్నిపుష్కర చన్నస్తప సూర్య శంబాతో వాత్మస్థిత. శనేశ్వరుడు ఈసారి మేషరాశికి హడేస శనిలో ఉన్నాడు. అలాగే సింహరాశికి అష్టార్ధమ శనిలో ఉన్నాడు. ధనుస్సు రాశికి కూడా శనేశ్వరుడికి యొక్క కటాక్షం లేదు. అలాగే పంచగృహ కటంలో శనేశ్వరుడు చాలామందికి అనుకున్న కార్యాలు కానివ్వకుండా అడ్డుపడుతుంటాడు. అలాంటి శనేశ్వరుడు ఈశ్వరుడు నారాయణ ముందు వంగి ఉంటాడు. శనివారం రోజు వచ్చిన పౌర్ణమి, ఈశ్వర ఆరుద్ర నక్షత్రం వచ్చినటువంటి అభిషేక పౌర్ణమి, ఈ ఇద్దరిట్లలో మన కులదైవం ఎవరున్నా అందరూ సమానమే అనుకుని ఈశ్వరుడికి నారాయణుడికి నమస్కారం చేసుకొని ఆ